మనం ఇప్పుడు తమిళనాడులోని కన్యాకుమారిలో ఉన్న వివేకానంద రాక్ మెమోరియల్ చూడటానికి వచ్చినాము. నమస్తే అండి, నేను మీ ప్రసన్న, మీరు చూస్తున్నారు మన సింపుల్ గార్డెన్. ఈ వివేకానంద రాక్ మెమోరియల్ చూడాలంటే టికెట్ తీసుకుని బోట్లో వెళ్ళాలండి. టికెట్ ఒకరికి 75 రూపాయలు. ప్రతిరోజు ఈవినింగ్ 4 వరకే ఇస్తారు. ఇక్కడ ఉన్న బోట్లోనే మేము ఇప్పుడు వెళ్ళాలి. బోట్ వాళ్ళు మా సేఫ్టీ కోసం లైఫ్ జాకెట్లు ఇచ్చినారు. తప్పనిసరిగా వాటిని ఇలా వేసుకోవాలి. ఎలా ఉన్నామండి? అది మన సేఫ్టీ కోసమే ఈ లైఫ్ జాకెట్లు అనేది. బోట్లో సముద్రంలో షికారు ఎంతో హ్యాపీగా అనిపించింది. బోట్లో వాళ్ళని నడి సముద్రంలో కొండపైన ఉన్న వివేకానంద రాక్ మెమోరియల్ దగ్గరికి తీసుకుని వెళ్తారు. ఇక్కడ వెళ్ళిన తర్వాత మనం దిగేసి ఈ లైఫ్ జాకెట్లు తీసేసి అక్కడ ఉన్న ఒక బాక్స్లో వేసి మనం లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. కొండపైకి వెళ్ళాలంటే ఒకరికి టికెట్ 30 రూపాయలు. పైకి వెళ్ళలేని వారి కోసం ఇక్కడ వెయిటింగ్ హాల్ ఉంటుంది. ఈ వెయిటింగ్ హాల్లో ఉండే వారికి టైంపాస్ కోసం వివేకానందుని జీవిత చరిత్ర ఈ రూమ్ అంతా ఇలా ఉంటుంది. ఆయన గురించి మనం తెలుసుకోవాలంటే ఇల్లంతా చదువుకుని మనం తెలుసుకోవచ్చు. 30 రూపాయల టికెట్ తీసుకుని మనం ఈ దారి గుండా పైకి వెళ్ళాలి.
ఆ పక్కనే షెడ్లా కనిపిస్తుంది చూడండి లైన్గా, అట్నుంచి దాంట్లో నుంచి బయటికి వెళ్ళాలి. చుట్టూ సముద్రము, మధ్యలో చిన్న కొండ. ఆ కొండ పైన ఈ వివేకానందుని టెంపుల్ కట్టున్నారండి. ఎంతో థ్రిల్లింగ్గా అనిపించింది. ఇదేమో పార్వతీదేవి కన్యాకుమారిగా ఆ శివుని కోసం తపస్సు చేసిన ప్లేస్ అంట ఇది. ఇక్కడ ఆమె కోసం చిన్న గుడి కట్టున్నారు. ఇది శ్రీపాద మండపం అని చెప్తారు దీన్ని. లోపలికి వీడియో అలో లేదండి, మనం బయట నుంచే ఆమెని దండం పెట్టుకుంటాం. ఈ టెంపుల్కి ఎదురుగానే వివేకానందుని టెంపుల్ ఉందండి. ఇరుపక్కల ఏనుగులు ఉన్నాయి. ఈ పైకి ఎక్కి వెళ్తే ఈయన టెంపుల్. లోపలికి వీడియో అలో లేదు, మనం బయట నుంచే చూసుకోవాలి. లోపల వెళ్ళి ఆయన్ని దర్శనం చేసుకొని బయట వచ్చినామండి. బయట నుంచి మీకు ఇక్కడ పైనుంచి చూపిస్తున్నాను, అది వివేకానందుని విగ్రహం. ఇదంతా వివేకానందున్న టెంపుల్.
చుట్టూ సముద్రము, అందరూ హ్యాపీగా వీడియోలు ఫోటోలు తీసుకొని ఎంజాయ్ చేస్తున్నారు. ఇది చూడండి సన్ రైజ్ క్యాలెండర్. ఇది ఒకవైపు ఉత్తరాయణము, ఒకవైపు దక్షిణాయనము అని ఉన్నాయి. సూర్యుడు ఒక 6 నెలలు ఉత్తరాయణం నుంచి, ఇంకొక 6 నెలలు దక్షిణాయనం నుంచి ఉదయిస్తాడు కాబట్టి ఆ క్యాలెండర్ని ఇక్కడ ప్రింట్ చేసి ఉన్నారు, ఉత్తరాయణం దక్షిణాయనం అని. ఇది చూసుకొని మనం పక్కనే ఉన్న ధ్యాన మందిరంకి వెళ్తాం. ఇదేనండి ధ్యాన మందిరం. మనం ఇక్కడ కూర్చొని మెడిటేషన్ చేసుకోవచ్చు. ఇక్కడ ఓంకారంని ఓం అని శబ్దం వస్తూ ఉంటుంది. చల్లగా హాయిగా ఉంటుంది. లోపల కూర్చొని మనం దేవుణ్ణి ప్రార్థన చేసుకోవచ్చు.
ఇక్కడ రెండు శిలా ఫలకాలు ఉన్నాయి. ఒకదానిలో వివేకానందుడు పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు ఆయన ఏమేమి చేసినారు, ఎక్కడికి వెళ్ళినారని ఉంటుంది. ఇంకొక వైపు ఈ వివేకానంద రాక్ మెమోరియల్ చరిత్ర, ఎప్పుడు కట్టినారు, ఎవరెవరు దీన్ని ఓపెనింగ్ చేసినారు, అలాంటికి సంబంధించిన ఉంటుంది. పక్కనే లైబ్రరీ ఉందండి. ఇందులో ఆయన రచించిన రచనలే కాకుండా ఆయన జీవిత చరిత్ర కూడా అన్ని భాషల్లోనూ ఇక్కడ మనకు దొరుకుతుంది. కావాల్సిన వాళ్ళు కొనుక్కోవచ్చు. అలాగే వివేకానందుని బొమ్మలు కూడా ఉంటాయి. చిన్న కోనేరు ఉందండి ఇక్కడ. ఆ కోనేట్లో చిట్టి చిట్టి చేపలు ఉన్నాయి. పిల్లలంతా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. దాని పక్కన ఉన్నది తమిళ కవి తిరువళ్ళువర్ ఆయన సంబంధించిన టెంపుల్ కడుతున్నారు అక్కడ. ఇంకా నిర్మాణ దశలోనే ఉందండి. అక్కడికి ప్రస్తుతానికైతే మనకు అలో లేదు లోపలికి వెళ్ళడానికి. ఆ నిర్మాణం పూర్తయిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళి ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తానండి. ఇప్పుడైతే మనకు బోట్ వచ్చేసింది. మళ్ళీ మనం రిటర్న్ వెళ్ళిపోవాలి. చూడండి, సముద్రంలో సూర్యుని ప్రతిబింబం చాలా బాగా అనిపించింది. ఈసారి తిరువళ్ళువర్ టెంపుల్కి వెళ్ళినప్పుడు ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తానండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ చూపిస్తుంటాను. Thank you.